హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారు వాళ్ళ అన్న నాగబాబు గారిని andhrapradesh క్యాబినెట్లో తీసుకునే అంశం గురించి క్లియర్గా మాట్లాడే ప్రయత్నం చేశారు. అందులో ఆయన చెప్పిన ఒక చిలక పలుకు ఏంటంటే, ఇక్కడ కులం బంధుప్రీతి లేదు, కేవలం పనితనం మాత్రమే ప్రామాణికంగా బేస్ చేసుకొని నాగబాబు గారిని తీసుకున్నాం. నేను ఎంత కష్టపడ్డానో మా అన్న నాగబాబు గారు కూడా అంతే కష్టపడ్డారని చెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ నేను చెప్పదలసింది ఏంటంటే, జనసేనకి ఇప్పటికీ క్యాబినెట్లో ముగ్గురు ఉన్నారు. ముగ్గురులో ఇద్దరు కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు, ఒకళ్ళు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. సో ఈ janasena పార్టీలో బీసీ, ఎస్సీ, ఎస్టీలు లేకపోతే అప్పర్ కాస్ట్లో ఉన్నటువంటి వేరే వర్గాలకు ప్లేస్ లేదా అంటే లేదనే దానికి ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ లేదు. సో pawankalyan గారికి కులప్రీతి ఉంది, చాలా అద్భుతంగా ఉంది, చాలా బలంగా ఉందనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ క్యాబినెట్లో నాగబాబు గారిని కలుపుకుంటే నలుగురు అవుతారు. నలుగురులో ముగ్గురు కాపు కులానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. అందులో కూడా ఒకే కుటుంబం నుంచి ఇద్దరు. సో ఈయనకు బంధుప్రీతి లేదు, కులప్రీతి లేదని చెప్తున్నాడు. పక్కనే ఇంత బండ పెద్ద ఎగ్జాంపుల్ని పెట్టుకొని ఒకటి. తర్వాత ఈయన చెప్పిన మాట పనితనమే ప్రామాణికం అని చెప్పే ప్రయత్నం చేశారు. అసలు janasena ఆవిర్భావం అప్పుడు నాగబాబు గారు ఎక్కడున్నారు? కాంగ్రెస్ పార్టీలో చిరంజీవి గారితో ఉన్నారు ఆ రోజు. సో చిరంజీవి గారితో నాగబాబు గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆ రోజు pawankalyan ఎవరు, మాకు సంబంధం లేదు, ఆయనతో పార్టీ, మాకు పార్టీ, నేను అన్నతో ఉంటా, మా అన్నతో ట్రావెల్ చేస్తానని pawankalyan గారిని చాలా తూర్పు అరబట్టారు, పరుష పద్యాలతో తిట్టాడు. అలాంటి వ్యక్తి గతి లేక గత్యంతరం లేక కాంగ్రెస్ పార్టీ ఇంకా లేవదనేసి చిరంజీవి గారు మళ్ళీ సినిమాల్లోకి వెళ్ళిపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీకి కొంచెం దూరం మెయింటైన్ చేసి విధిలేని పరిస్థితుల్లో janasena పార్టీలోకి 2017 2018 సంవేర్ జాయిన్ అయిపోయి అక్కడి నుంచి తూతూ మంత్రంగా ఆయారాం గయారాం అన్నట్టు ఎప్పుడో ఏదన్నా పెద్ద మీటింగ్ ఉన్నప్పుడు లేకపోతే అక్కడక్కడ అకేషనల్గా ఒక సినిమాల్లో గెస్ట్ అపీరియన్స్ అనేది ఒకటి ఉంటుంది కదా, అలా janasena పార్టీ యాక్టివిటీస్లో అప్పుడప్పుడు గెస్ట్ అపీరియన్స్లో వచ్చి వెళ్ళిపోతూ ఉన్నారు నాగబాబు గారు. ఫర్ that matter 2019లో ఎన్నికలు ఓడిపోయిన తర్వాత andhrapradesh లో pawankalyan గారు కూడా politics, వీకెండ్ పాలిటిక్సే చేశారు. సినిమాలు మండే టు ఫ్రైడే వరకు తన పనులు చేసుకొని శనివారము ఆదివారము ఏదన్నా నెలకు 2 సార్లు లేకపోతే నెలకు ఒకసారి వచ్చి ఆంధ్రాలో లేకపోతే మంగళగిరి పార్టీ ఆఫీస్లో యాక్టివిటీస్ చేసుకుని వెళ్ళిపోయేవారు. సో పనితనమే ప్రామాణికం అనుకున్నప్పుడు ఈయనే చక్కగా పనిచేయలేరు. 2019 2024 మధ్యకాలంలో అపోజిషన్లో ఉండి ఓడిపోయిన తర్వాత వీళ్ళన్నా ఇంకా పనిచేశాడని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంటే janasena పార్టీ 2014 నుంచి జెండా మోసిన వాళ్ళ పరిస్థితి ఏమవ్వాలి? janasena పార్టీని నమ్ముకొని ఇతర కులస్తులు చాలామంది పనిచేస్తున్నారు. అది రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారు, బ్రాహ్మణ సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారు, బీసీ ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. వాళ్ళందరినీ ఎవరిని కాదనుకొని సొంత అన్న కాబట్టి, సొంత కులం కాబట్టి, కుటుంబ సభ్యుడు కాబట్టి నాగబాబు గారికి ప్రయారిటీ ఇచ్చి అక్కడ మళ్ళీ పనితనమే ప్రామాణికమని నమ్మబలికిచ్చే ఒక భయంకరమైన అబద్ధం చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు ఈయన. సో pawankalyan గారు 2014లో పార్టీ పెట్టినప్పుడు మా కుటుంబ సభ్యులు ఎవరు పాలిటిక్స్లో ఉండరు, నా పార్టీలో ఉండరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, నా పని నేను చేసుకుంటా, కుటుంబ రాజకీయాల్ని ప్రమోట్ చేయనని చెప్పి డాంబికాలు పలికిన వ్యక్తి, బీరాలు పలికిన వ్యక్తి కొద్దిపాటి పొత్తులో గెలిచాడు, కొద్దిపాటి అవకాశం వస్తే చాలు వచ్చింది. వచ్చిన తర్వాత తీసుకెళ్ళి డైరెక్ట్గా సొంత కులంలో కొద్ది మందిని, వీళ్ళ సంచులు మోసే కొంతమందిని, కుటుంబ సభ్యుల్లో వీళ్ళ అన్నం తీసుకెళ్ళి క్యాబినెట్లో పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే pawankalyan గారు ఆయన చెప్పిన మాట మీద ఆయనకు విలువ ఉందా, ఆయన చెప్పిన మాట మీద ఆయన నిలబడతాడా అంటే నిలబడడు అనేదానికి బెస్ట్ ఎగ్జాంపుల్ janasena నుంచి representation in Andhra Pradesh cabinet is the best example. తర్వాత నామినేటెడ్ పదవులు కూడా చూసుకుంటే ఆయన సినిమాలతో ఆయన అద్భుతంగా ట్రావెల్ చేసినటువంటి ఆనంద్ సాయి గారికి, అలాంటి వ్యక్తులకి నామినేటెడ్ పదవులు ఇప్పించుకున్నారు తప్ప janasena పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకి పదవులు ఉన్నాయా అంటే ఖచ్చితంగా లేవు. ఇవ్వడు, ఇవ్వబోడినా. ఈయన కావాల్సిందల్లా ఒకటే, ఈయన తానా అంటే తందానా అనే బ్యాచ్ని పక్కన పెట్టుకున్నాడు. పాపం అమాయక జనాలు కొంతమంది, సొంత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కొంతమంది ఏంటంటే ఈయన పచ్చి నిజాయితీ పరుడు అని నమ్ముతున్నారు. పచ్చి నిజాయితీ పరుడు అయితే నాగబాబు గారిని కాదనుకుని పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా, ఎమ్మెల్సీగాను మంత్రిగాను. వేరే కులాలకి కులాల్ని కలిపే ఆలోచన విధానం అని పార్టీలో స్లోగన్ పెట్టి పార్టీలో వన్ ఆఫ్ the quotation పైన వన్ ఆఫ్ the సిద్ధాంతంగా పెట్టుకున్న ఇతను ఎక్కడ కులాల్ని కలుపుతున్నాడు? రెండు కులాలతో పార్టీని క్యాబినెట్తో నింపుకున్నాడు కదా. andhrapradesh లో రెండు కులాలే ఉన్నాయా? మిగిలిన కులాలు లేవా? మిగిలిన కులాలకు ప్రాతినిధ్యం ఇవ్వాలనే ఆలోచన ఈయనకుందా అంటే ఖచ్చితంగా లేదు. ఈయన బయటికి చెప్పేయన్ని పచ్చి అబద్ధాలు. దానికి బెస్ట్ ఎగ్జాంపులే andhrapradesh క్యాబినెట్లో వీళ్ళకున్న కూర్పు ఒకటి. తర్వాత నామినేటెడ్ పదవుల్లో ఈయన పదవులు డైరెక్టర్ పదవులు లేకపోతే టీటీడీ బోర్డు మెంబర్స్గా ఎలాంటి వాళ్ళకి పదవులు ఇప్పించుకున్నాడు అనేది చూడాలి మనం ఇక్కడ. సో ఇక్కడ ఎక్కడా కానీ ట్రాన్స్పరెంట్గా పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకి స్పేసే లేదు janasena పార్టీలో అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. సో ఇప్పటివరకు నేను ఇంతకు ముందు చెప్పా, కుటుంబమయం చేస్తున్నాడు ఇతను politics ని అనేసి, ఖచ్చితంగా అదే పనిలో ఉన్నాడు ఈయన. బయటికి చెప్పేది మాత్రం నేను పనితనం ప్రామాణికం అంటున్నాడు. నాగబాబు గారు వర్త్ ఏంటి అసలు? నాగబాబు గారు ఎంత యాక్టివ్గా ఉన్నారు politics లో? ఒక గెస్ట్ అపీరియన్స్ తప్ప janasena యాక్టివిటీస్లో అప్పుడప్పుడు గెస్ట్ అపీరియన్స్లు తప్ప ఎక్కడ యాక్టివ్గా ఉన్నారు నాగబాబు గారు? నాగబాబు గారు యాక్టివ్గా టేకప్ చేసిన ఒక పని ఏంటి ఆంధ్ర janasena పార్టీలో? ఏదీ లేదు. కానీ ఒకే ఒక్కటి, pawankalyan గారి అన్న కాబట్టి క్యాబినెట్లో తీసుకుంటారు, అవసరమైతే రాజ్యసభకు పంపిస్తారు, లేకపోతే లోక్సభ టికెట్ ఇప్పించుకుంటారు. అని పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకి ఏంట్రా అంటే చిప్ప. చాలామంది కుమిలి కుమిలి వస్తున్నారు. janasena పార్టీ వస్తే మనకేదో పదవి దక్కుద్ది, నామినేటెడ్ పదవులన్నా దక్కుతాయని అనుకున్న వాళ్ళందరూ కక్కలేక మింగలేక ఇంకో పక్క ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇంకో 4.5 సంవత్సరాలు ముందుకు సాగుద్ది. 4.5 సంవత్సరాలు నోరుకి ప్లాస్టర్ వేసుకుని కూర్చోవాల్సిన పరిస్థితి janasena కోసం అద్భుతంగా కష్టపడ్డ వాళ్ళ పరిస్థితి. pawankalyan గారి తీరేంటిది? ఆయనకు భజన చేసే వాళ్ళకే తప్ప ఈయనకు పదవి ఇస్తే మనల్ని దాటిపోయి వెళ్ళిపోతాడు అనుకునే వాళ్ళకి దరిదాపుల్లో కూడా రానిచ్చే పరిస్థితి లేదు ఇప్పుడు pawankalyan గారు. సో ఈ రకంగా andhrapradesh రాజకీయాల్లో ఒక పక్క కూటమిలో ఉన్నటువంటి tdp కుటుంబ politics ని ప్రమోట్ చేసుకుంటుంది, janasena కూడా కుటుంబ పాలిటిక్సే ప్రమోట్ చేస్తే అసలు andhrapradesh రాజకీయాలు మొత్తం కుటుంబమయం చేస్తున్నారు వీళ్ళు అని నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. కూటమి పార్టీలు రాజకీయంగా andhrapradesh మొత్తాన్ని కుటుంబమయం చేస్తున్నాయి, కొద్ది కుటుంబాలకే రాజకీయాల్ని పరిమితం చేస్తున్నాయి, కొద్ది కుటుంబాలని రాజకీయాల్లో ప్రమోట్ చేస్తున్నాయి అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ pawankalyan గారు తీసుకుంటున్నటువంటి నాగబాబు గారు ఎమ్మెల్సీ to minister. బంధుప్రీతి కులప్రీతి లేకపోతే మీ క్యాబినెట్లో janasena నుంచి ఉన్న రిప్రజెంటేషన్ క్యాబినెట్లో వేరే కులానికి ప్రాతినిధ్యం ఎందుకు ఇవ్వలేదు? మీకు కులప్రీతి లేదు కదా, మీకు అన్ని కులాలు సమానం కదా, కులాల్ని కలిపే ఆలోచన విధానం కదా మీది. ఎందుకు కాపు కమ్మ కులస్తులు కాకుండా వేరే కులానికి మీరు క్యాబినెట్లో రిప్రజెంటేషన్ ఇచ్చేదానికి డేర్ చేయట్లా? మీ పార్టీలో గెలిచిన వాళ్ళు ఎస్సీ సామాజిక వర్గం ఉన్న ఉన్నారు, ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారు, if I'm not wrong BC కూడా ఉన్నారు, బ్రాహ్మణ సామాజిక వర్గం ఒకళ్ళు ఉన్నట్టున్నారు. ఇంతమంది ఉండగా why you are confining your cabinet portfolios to specifically to two communities? దీనికి ఆన్సర్ ఎవరిని ఇస్తారు అసలు? ఎక్కడ కులాల్ని కలిపే ఆలోచన విధానం జనసేనలో? ఎందుకు ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఇంత సంకుచితంగా ఆలోచిస్తారు మీరు? మీరు చాలా సంకుచితంగా ఉండే మనిషి కాబట్టి మిమ్మల్ని 2019లో ప్రజలు చాలా బలమైన తీర్పిచ్చి మిమ్మల్ని రెండు చోట్ల ఓడిగొట్టారు. పొత్తులో గెలిచిన తర్వాత మీ నిజ స్వరూపం మెల్లమెల్లగా మెల్లమెల్లగా బయటపడుకుంటూ వస్తుంది. మీరు ఇదే స్వభావంతో కానీ ముందుకు ట్రావెల్ చేయగలిగితే రాబోయే 4 సంవత్సరాలు 2029 ఎంతో దూరంలో లేదు. ఖచ్చితంగా ఇలాంటి కుసంస్కార బుద్ధులు మీరు క్యాబినెట్లో లేకపోతే నామినేటెడ్ పదవుల్లో సొంత కులానికి లేకపోతే మీ చుట్టూ మీ బ్యాగులు మోసిన వాళ్ళకి పదవులు ఇచ్చుకుంటూ వెళ్తే మీ జన సైనికులే తిరగబడతారు. ఫర్గెట్ అబౌట్ andhrapradesh పీపుల్, జన సైనికులే దూరం అవుతారు. ఈ రకంగా మీరు సొంత కుటుంబాన్ని సొంత కులంలో కొద్ది మందిని, అందరినీ కాదు కొద్ది మంది, అది కూడా మీ పక్కనే ఉండి మీ సంచులు మోసే వాళ్ళనే ప్రమోట్ చేసుకుంటూ వెళ్తే అదే రాజకీయంగానే అని మీరు ఫీల్ అయితే రాబోయే రోజుల్లో చాలా తీవ్రమైన చాలా గట్టి పరిణామాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. రాజకీయంగా మీకు వచ్చిన ఈ పొత్తులో వచ్చిన చిన్నపాటి గెలుపు ఎలివేషన్ ఏదైతే ఉందో ఇది ఇక్కడితో సమాప్తం అయిపోద్ది. మీరు ఈ పందాలో కానీ ముందుకెళ్ళగలిగితే, మీరు చెప్పినట్టు పార్టీ పెట్టినప్పుడు కుటుంబాన్ని ప్రమోట్ చేయను అన్నారు, ఇప్పటికీ మించిందేం లేదు. నాగబాబు గారి ప్లేస్లో ఇంకో వేరే వర్గానికి చెందిన వాళ్ళకి వేరే మనుషులకి ఇచ్చి వాళ్ళని క్యాబినెట్లో పెట్టుకుంటే కొంచెం గౌరవంగా ఉంటుంది మీకు. అదర్వైజ్ అంతే, ఇదే లాస్ట్ అవుతుంది మీకు రాజకీయంగా దొరకబోయే ఎలివేషన్. Thank you.